దండం నమస్కారం చేస్తున్నాను. నా పేరు దొంతి సామ్రాజ్యం. నాకు అరవై మూడు సెంట్లు గవర్నమెంట్ ఇచ్చారు. అది నాకు కాకుండా నా వారు కొడుకుంటే ఆ అబ్బాయి తీసుకోవాలని ఉండారు. నన్ను కొట్టి అయినా తీసుకోవాలని ఇది చేస్తున్నారయ్యా. నాకు న్యాయం జరగాల. దగ్గర సంఘం మాది. నాకు గవర్నమెంటు అరవై మూడు సెంట్లు స్థలం ఇచ్చారు. ఇన్నాళ్ళ మట్టి అది నేనే చేసుకుంటున్నా. చేసుకుంటుంటే ఇప్పుడు మారుగొడుకని ఉన్నాడు. వాళ్ళ కూతురు, భార్య అది నాకు కాకుండా వాళ్ళు తీసుకోవాలని ఉండారండి. మీరు ఎట్టన్నా కానీ నాకు న్యాయం చేయాలి. వాళ్ళు పట్టాలని ఉన్నారు నన్ను. అందుకని మీకు తెలియజేస్తున్నాను. దొంతి సామ్రాజ్యం నా పేరు. షుగర్ వచ్చింది, బీపీ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంది. నా ఆరోగ్యం సరిలేదు. సరిలేకపోతే కమరగిరి మహా మహాలక్ష్మి వాళ్ళ అమ్మ దొంతి రామంజమ్మ వాళ్ళిద్దరు అడ్డం వచ్చి నేను అది అమ్ముకోవాలనుకుంటే వాళ్ళు వచ్చి అడ్డం తగిలి సర్వేయర్ గారిని కొలవనివ్వలేదు. ఇది జరిగింది. సరేలే పోనీలని నేను ఆ పాతి సెంట్లు వదిలేసి వదిలేసి నా పేరు మీద ఉండే అరవై మూడు సెంట్లు నాకు న్యాయం జరగాలని ఇది అవుతుంది.
పాతి సెంట్లు కూడా వదిలేసింది.
అదండి జరిగింది. ఈ పట్టా కాగితం వాళ్ళది. అప్పుడు అగ్రిమెంట్లు అవన్నీ రాస్తే ఆయన చచ్చిపోయినప్పుడు అవి ఆడబెట్టాను. అవి పాడైపోయి అసలు లేవు. అన్ని కాగితాలన్నీ తగలబెట్టాను. వాటిలో పోయి ఉంటాయి. గారిని తీసుకొచ్చారు. వాళ్ళు బెదిరించి నన్ను సర్వే చేయనీయలే, చేయకుండా అడ్డం తగిలి చేయటానికి లేదు అని చెప్పేశారు. అది జరిగింది.
నీకు సంబంధం లేదు, నీకు అమ్మటానికి లేదు.
మనకు లేదు, ఈ ఆస్తి మాది, మా తాతది అని చెప్పారు.
నిన్నేమైనా బెదిరించారా?
బెదిరించారు. బెదిరించి నువ్వు మాత్రం అమ్మటానికి లేదు, నీకేడ ఉంది, నువ్వు ఉన్నంతకాలం తింటమేను, తర్వాత మాకేను, ఎవరు కొనేది ఎవరు, తీసుకునేది ఎవరు అని మాట్లాడారు. కోపంగా ఉండారు. నన్ను ఏమైనా చేస్తారని నాకు భయంగా ఉంది. మీరే నన్ను కాపాడాలి. ఇదేనండి చెప్తున్నాను.